ఇవాళ రాష్ట్ర BJP కీలక సమావేశం కానుంది. హైదరాబాద్ నాంపల్లిలోని స్టేట్ ఆఫీసులో BJP ఎమ్మెల్యేలు, ఎంపీలతో భేటీ కానున్నారు రాష్ట్ర BJP ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలు, భవిష్యత్ కార్యాచరణపై చర్చించనున్నారు. పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియపై సమీక్ష చేయనున్నారు సునీల్ బన్సల్. పార్టీ బూత్ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలను త్వరితగతిన పూర్తి చేయాలని అధిష్టానం ఆదేశించింది. ఇక సంక్రాంతిలోపు రాష్ట్ర అధ్యక్ష ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని అధిష్టానం సూచించినట్లు తెలుస్తోంది. ఇవాళ రాష్ట్ర BJP కీలక సమావేశం కానుంది. హైదరాబాద్ నాంపల్లిలోని స్టేట్ ఆఫీసులో BJP ఎమ్మెల్యేలు, ఎంపీలతో భేటీ కానున్నారు రాష్ట్ర BJP ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలు, భవిష్యత్తు కార్యాచరణపై చర్చించనున్నారు. ఇక పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియపై సమీక్ష చేయనున్నారు సునీల్ బన్సల్. పార్టీ బూత్ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలను త్వరితగతిన పూర్తి చేయాలని అధిష్టానం ఆదేశించింది. సంక్రాంతిలోపు రాష్ట్ర అధ్యక్ష ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని అధిష్టానం సూచించినట్లు తెలుస్తోంది. BJP ఆఫీసులో మీటింగుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ విజయ్ అందిస్తారు. విజయ్, మీటింగ్లో ఏ ఏ అంశాలపై చర్చించనున్నారు?
ఎస్ మాధురి, BJP రాష్ట్ర కార్యాలయంలో ముఖ్య నేతలు అంటే BJP Telangana ఇన్ఛార్జ్ సునీల్ బన్సాల్, రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధ్యక్షతన ఎంపీలు ఎమ్మెల్యేల సమావేశం జరుగుతుంది. ప్రధాని నరేంద్ర మోదీని రీసెంట్గా మనం చూసాము. ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కలిసిన తర్వాత మొదటిసారిగా రాష్ట్ర కార్యాలయంలో ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా బూత్ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలకు సంబంధించి ప్రక్రియ వేగవంతం చేయడంతో పాటు జిల్లా మండల అధ్యక్షులకు సంబంధించి ఎంపిక ప్రక్రియను కూడా వేగవంతం చేయాలని చెప్పి కూడా పార్టీ భావిస్తున్నది. ఇప్పటికే నిన్న సునీల్ బన్సాలు దాదాపు 30 జిల్లాల అధ్యక్షులతోని సమావేశమయ్యారు. రాత్రి వరకు కూడా Meeting కొనసాగింది. ఇక ఈ రోజుకు సంబంధించి అధ్యక్ష పదవికి సంబంధించి సంక్రాంతి లోపల అధ్యక్ష పదవిని పూర్తి చేయాలని చెప్పి BJP భావిస్తున్నది. అధ్యక్ష పదవికి సంబంధించి కూడా పలు కీలక అంశాలు కూడా ఈరోజు మీటింగ్లో చర్చించనున్నారు. దీంతో పాటు పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర నాయకత్వం కూడా పలువురు అభ్యర్థుల పేర్లను కేంద్ర నాయకత్వానికి పంపించింది. ఈరోజు కూడా ఎమ్మెల్సీ అభ్యర్థుల పైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా పార్టీ నేతలు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే వరుసగా ఇప్పటికే BJP మెంబర్షిప్కు సంబంధించి కూడా 40 లక్షల టార్గెట్ BJP రాష్ట్రంలో మెంబర్షిప్ రీచ్ అయింది. దీంతో పాటు సంక్రాంతి తర్వాత పూర్తి స్థాయిలో కూడా ప్రజాక్షేత్రంలో ఉండే విధంగా పార్టీ పలు కార్యక్రమాలకు కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. మొన్న రీసెంట్గా సరూర్నగర్లో జరిగినటువంటి బహిరంగ సభలో పలువురు ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా సంక్రాంతి తర్వాత పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో ఉండే విధంగా ప్రత్యేక కార్యాచరణ కూడా రూపొందిస్తామని చెప్పి నేరుగా ప్రకటించిన తరుణంలో దీంతో పాటు ఆ పార్టీ నేతల మధ్య కూడా అనేకమైనటువంటి గ్యాప్ ఉంది. ఎంపీలు ఎమ్మెల్యేలు ఒకరిపైన ఒకరు పరస్పర ఆరోపణలు చేసుకోవడం, నేరుగా మీడియా ముందర కామెంట్స్ చేయడం, దీనిపైన ఇటీవలే ప్రధాని మోడీ కూడా సీరియస్ అయినట్టు తెలుస్తున్న తరుణంలో ఈ రోజు సమావేశంలో అయితే ప్రత్యేకమైనటువంటి అన్ని విషయాలు చర్చించనున్నారు. నేతలు ఎవరు అధ్యక్షుడిని చేసినా, ఎవరు అధ్యక్ష పదవికి ఎంపికైనా కూడా నేతలందరూ కలిసికట్టుగా పనిచేయాలి, ఒకరిపై ఒకరు పరస్పర ఆరోపణలు చేసుకోవద్దని కూడా సునీల్ బన్సాల్ నేతలకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తంగా కూడా వీలైనంత తొందరలో ఇటు సంస్థాగత ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసి జిల్లా అధ్యక్షులను ఎంపిక చేసి ఆ తర్వాత రాష్ట్ర అధ్యక్షుని నియామకాన్ని పూర్తి స్థాయిలో జనవరిలో పూర్తి చేయాలని చెప్పి అయితే కాషాయం పార్టీ భావిస్తున్నది. Meeting తర్వాత పూర్తి విషయాలు కూడా వెల్లడిస్తామని చెప్పి పలువురు నేతలు కూడా చెప్తున్నారు. చాలా రోజుల తర్వాత ఇటు పార్లమెంటు సభల తర్వాత ఇతర రాష్ట్రాల ఎన్నికల తర్వాత BJP రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు ముఖ్య నేతల సమావేశం పైన పార్టీ క్యాడర్ కానీ నేతలందరూ ఏ ఏ నిర్ణయాలు తీసుకుంటారనే దానిపైన చర్చనైతే జరుగుతున్నది. Madhuri.
Right, thank you Vijay.